అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారన్నా? ఏమిటి ఇంకా లేవలేదమ్మా? పనులు కంగారులో పడి వాక్యాన్ని చదవలేదన్నా? దయచేసి ప్రార్థనతో ఈ ఉదయాన్ని ప్రారంభించడం ద్వారా మనం చేసే పనులన్నీ త్వర త్వరగా పూర్తవుతాయి. ఎన్ని వ్యతిరేకతలు ఎదురైనా ఆ పని పూర్తవ్వాలంటే ప్రార్థనతోనే ప్రారంభించాలి. ఉదాహరణ, నెహెమ్యా గారు రాజుగారి ఆస్థానంలో చక్కని ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు. ఇంతలోకి యెరూషలేము నుంచి వచ్చినటువంటి సోదరులు ఆయన దర్శించినప్పుడు యెరూషలేము సమాచారాన్ని గురించి అడిగిన నెహెమ్యాకు వారి పూర్తి సమాచారం తెలియజేస్తే వెంటనే ఆయన 1, 4, 5 వచనాల ప్రకారం ఉపవాసం ఉండి కొన్ని దినాలు దుఃఖిస్తూ ప్రార్థన చేస్తూ యెరూషలేము వెళ్ళడానికి, ఆ పనిని ప్రారంభించడానికి ఒక బాధ్యతగా తీసుకున్నాడు. నిజమే, నెహెమ్యా జీవితంలో నెహెమ్యా గ్రంథం నుంచి మనం నేర్చుకోవలసిన మొదటి విషయం ఏంటంటే, పని ప్రారంభించక ముందే, పని ప్రారంభించక పూర్వమే అతడు ప్రార్థనతో ప్రారంభించాడు. బాగా అర్థం చేసుకుందాం. పని ప్రారంభించక ముందు ప్రార్థన చేశాడు. రెండవదిగా పని ప్రారంభించేటప్పుడు అతడు ప్రార్థన చేశాడు. నీ ఇంట్లో శుభకార్యమా? నీ ఇంట్లో ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఇంకా పని ప్రారంభించక ముందే అది ఎలా చేయాలి, ఏ విధమైన ప్లానింగ్ కావాలో ప్రభువుని అడగండి. రెండోదిగా ప్రారంభించే సమయంలో ప్రార్థన చేయండి. మూడోదిగా నెహెమ్యా పని చేస్తూ కూడా ప్రార్థన చేయించాడు. అతను చేశాడు, మిగిలిన వారితో కూడా చేయించారు. ఆనాడు గవర్నర్ సన్బలటు, టోబియా లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఎదురైనా కూడా ప్రార్థన చేస్తూనే పని చేశాడు. దయచేసి మూడు విషయాలు. ఒకటి, పని ప్రారంభించక ముందు ప్రార్థన చేశాడు. 2, ప్రార్థనతో ప్రారంభించాడు. 3, పని చేస్తూ ప్రార్థన చేశాడు, లేదా ప్రార్థన చేస్తూ పని చేశాడు. నాలుగోదిగా నెహెమ్యా ప్రార్థనతోనే పనిని ముగించాడు. వాక్యం వింటున్న బిడ్డ, మరి మీ ఇంట్లో ప్రార్థనకి ఇటువంటి ఆ స్థానం ఉందా? దయచేసి ఆలోచన చేయండి. చివరిగా చూస్తే ఆ ప్రార్థనతోనే ఆ పనికి అవసరమైన సమస్తాన్ని కూడా పొందుకోగలిగాడు. బాగా అర్థం చేసుకుందాం. మరి పడిపోయిన ప్రాకారాలు కట్టాలంటే, పడిపోయిన గోడలు కట్టాలంటే మామూలు విషయం కాదు. కానీ అటువంటి పనికి ఎంతో ధనం అవసరమై ఉన్నది. ఇవన్నీ కావాలంటే అతడు ప్రార్థనతోనే సమస్తాన్ని పొందుకోగలిగాడు. మరి వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ వారం దేవుని హస్తానికి అప్పగించుకుంటున్న నీవు, నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పనైతే నువ్వు చేయాలి అనుకున్నావో ఆ పని చెయ్యక ముందే ఒక ప్లాన్ కొరకు దేవుని దగ్గర ప్రార్థన చేయి. రెండోది, ఒక ప్లానింగ్ వచ్చిన తర్వాత ప్రారంభించే ముందు ప్రార్థన చేయి. మూడు, బాగా అర్థం చేసుకున్నాం, పని చేస్తూ అంటే ప్రార్థన చేస్తూ పని చేయండి. నాలుగు, ఆ ప్రార్థనతోనే పని ముగించండి. ఐదు, ఆ ప్రార్థనే నీకు సమస్తమును సమకూర్చి నీకు మేలుకరంగా జరిగిస్తాడు. మరి అటువంటి కృప ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో మరి ప్రార్థన నీ జీవితంలో ఒక భాగమై, నీ కుటుంబంలో ఒక భాగంగా మారి దేవుని ఆశీర్వాదాలు అద్భుతాలు పొందుకోవడానికి తన కృపను మన పట్ల విస్తరింప చేసి నీ పనులన్నీ త్వరగా, సులువుగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించుటకు దేవుని చిత్తమునకు అప్పగించుకుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. తండ్రి నీకు వందనాలు. యేసు నామములో ఎంతో కష్టతరమైన పని నెహెమ్యా జరిగించడానికి కారణం ప్రణాళిక కొరకు ప్రార్థన చేశాడు. ఆ ప్రణాళికను ప్రారంభించడానికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూనే పని కొనసాగించారు. అంతేకాదు నాయనా, ప్రార్థనతోనే పని ముగించి ఆ ప్రార్థనతోనే సమస్తాన్ని పొందుకోగలిగారు. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరూ కూడా అలాగా ప్రతి కార్యక్రమాన్ని ప్రార్థనతో జరిగిస్తూ అయా మేలుకరంగా, దీవెనకరంగా కార్యక్రమాలు నిర్వర్తించడానికి తగిన కృపను అనుగ్రహించి దర్శించమని, నడిపించి వర్ధలింప చేయమని, మహిమ మేలులతో నింపమని, సన్నిధిలో వాడుకోమని రక్షణ అభిషేకంతో ఆశీర్వాదకరముగా మార్చమని, ఎవరైనా ఇంకా కుటుంబాల్లో ఇంకా సముచితమైన ప్రార్థనకు, అదే ప్రార్థనకు సముచితమైన స్థానం ఇవ్వకపోతే, సమయం ఇవ్వకపోతే, ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభించబడాలి అంటే యేసయ్యా నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని, అయ్యా ప్రార్థన పట్ల ఆసక్తి కలిగింప చేయమని, దర్శించి నడిపించి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.